Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇవాళ వచ్చేసి ముక్కోటండి. అలాగే మా పాప Birthday కూడా, మా పాప Birthday రోజే ఇవాళ ముక్కోట అయితే. అలాగే తనకైతే ఈవినింగ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది, క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రాము. ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది అసలు. ఇవన్నీ అయితే మేము వీడియోస్ అయితే కవర్ చేయడానికి చూస్తాను. ఇంకా మార్నింగే ఫైవ్ టు ఫైవ్కి అయితే ఉత్తర ద్వార దర్శనం తలుపులు తెరుస్తారు. ఇంకా అది అయిపోయినాకైతే సిక్స్కి దేవుడిని అయితే ఊరేగింపుగా తీసుకొస్తారు. ఇంకా మా వీధిలోకి అయితే దేవుడు వచ్చాడు, చూస్తున్నారు కదండి. రాముల వారి దేవుడు, సీతమ్మ వారు, అలాగే లక్ష్మణ స్వామి అందరూ వస్తారు. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ ఆరతులు కూడా ఇస్తాం. మొత్తం ఐదు వాహనాలు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడు వచ్చి వెళ్ళిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా పాపకి కేక్ కటింగ్ చేయించాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్ ప్రోగ్రామ్ ఉంది కదా, అప్పుడు కుదరదు అని ఇక్కడ నేనైతే చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో షూట్ చేశాను. ఇంకో కేక్ కూడా తీసుకొచ్చేసాడు. ఇంకా మేమైతే ఇంకా ఇలా సింపుల్గా అయితే Birthday సెలబ్రేషన్ చేసాము. ఎందుకంటే పాపకు ఆ రోజు స్కూల్ కూడా లేదు. స్కూల్ ఉంటే మళ్ళీ స్కూల్లో కూడా Birthday Celebrations అనేవి ఉండేవి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే ప్రోగ్రామ్ ఉంది కదా, లేట్ అయిపోద్దని ఆఫ్టర్నూనే కేక్ అయితే కట్ చేయించాము. అందుకే డెకరేషన్ అవన్నీ కూడా ఏం చేయలేదు, ఇలా సింపుల్గా అయితే చేసాము. మీరందరూ మా పాపని అయితే బ్లెస్ చేయండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, to you, happy birthday to.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప మా బాబు అయితే ఫొటోస్ కూడా దిగుతున్నారు. అలా సింపుల్గా అయితే Birthday సెలబ్రేషన్ చేసాము. ఇంకా మాకు టైం లేదు, అందుకే డెకరేషన్ అవన్నీ చేయలేదు. ఇంట్లో అవన్నీ ఉన్నాయి డెకరేషన్ కూడా. కానీ మళ్ళీ ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉంది కదా, మళ్ళీ అటు వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోద్ది. అలాగే ఆయన మా ఆయనకు ఆ రోజు నైట్ షిఫ్ట్ ఉంది, ఇన్ని ఉన్నాయండి. అందుకనే అలా ఆఫ్టర్నూన్ అయితే కేక్ కట్ చేయించాము. అందులో పిల్లలకు బాగా కోల్డ్ ఉంది, ఇంకా సరే అని అయితే ఇలా కట్ చేయించాము సింపుల్గా మేమే. ఇంకెవరిని కూడా పిలవలేదు, పాప ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని కూడా అసలు ఎవరిని పిలవలే. మేము నలుగురం, అత్తయ్య అంతే. అలా సింపుల్గా అయితే మా పాప Birthday Celebrations అయితే జరిగాయి. మీరందరూ మా పాపను విష్ చేయండి. అలాగే మా పాప మా పాప ఫ్రాక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళ నానమ్మ, వాళ్ళ డాడీ, వాళ్ళ తమ్ముడు అందరం అయితే అలా ఫొటోస్ అయితే దిగాము కేక్ పెట్టుకుంటూ. ఇంకా అలా సింపుల్గా అయితే Birthday Celebrations అయితే జరుపుకున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వాళ్ళ తమ్ముడు చూడండి తినిపించుకుంటూ ముద్దులు పెడుతున్నాడు వాళ్ళ అక్కకి.
ఇప్పుడు పెట్టు, డాడీ ఫోటో తీస్తాడు, ఇప్పుడు పెట్టు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్కి అయితే ప్రోగ్రామ్ ఉందన్నారు గోదావరి గట్టు గోదావరి ఒడ్డున. ఇంకా అక్కడికైతే త్రీ నుంచి మా అమ్మాయిని రెడీ చేసుకుంటూ అక్కడికైతే ఫోర్ థర్టీ కల్లా వెళ్ళిపోయాము. ఇంకా మా పాప ఫ్రెండ్స్ అన్ని వీళ్ళందరూ ఇంకా వాళ్ళందరూ కలిసి గ్రూప్ సాంగ్ అయితే వేశారు. నేనైతే ఇక్కడ పాపను మేము ఫోర్ థర్టీకి వెళ్తే మాకైతే ప్రోగ్రామ్ జరిగేసరికి సెవెన్ అయ్యిందేమో. మా పాప ప్రోగ్రామ్ జరిగేసరికి అంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. లిటరల్లీ చాలాసేపు వెయిట్ చేసాము. వాళ్ళంతా ఆ కాస్ట్యూము అవన్నీ మేకప్ తోటి చాలా అంటే చాలాసేపు వెయిట్ చేశారు. పిల్లలు కూడా మెచ్చుకోవచ్చు, అందరు చిన్న పిల్లలే. అయితే నేనైతే ఇక్కడ గ్రూప్ సాంగ్ చేస్తున్నారు మా పా పిల్లలు. ఇంకా రో ఇంతకుముందు కూడా వేశారుగా, అంతా గ్రూప్ సాంగ్ తీశానని మా పాపను ఒక్కనే ఒక్కదాన్నే జూమ్ చేసి అయితే తీశాను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మంచి మ్యూజిక్ అయితే పెడతాను. ఈ సాంగ్ పెడితే కాపీరైట్ అయితే వస్తుంది. మీరందరూ మా పాపనైతే బ్లెస్ చేయండి. ఇంకా ఇలా అయితే జరిగిందండి మా పాప Birthday Celebrations, అలాగే ఈ ప్రోగ్రాము, అలాగే మార్నింగు దేవుడు రావటం, ఇవన్నీ హడావిడిలు అయితే జరిగాయి ఒకటే రోజు. చాలా హ్యాపీ అనిపించింది తన బర్త్డే రోజే ముక్కోటి కావడం, అలాగే తనకు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా రావటం. చూశారు కదండి, వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. Birthday Celebrations, అలాగే మా పాప క్లాసికల్ డ్యాన్సు అన్నీ అయితే ఒకే రోజు జరిగాయి. నచ్చిందా? నచ్చితే please like, do share and subscribe. Thank you for watching.